హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మనం వడియాలు ఎప్పుడూ కూడా బియ్య పిండితో కానీ సగ్గుబియ్యంతో కానీ చేస్తూ ఉంటారు. రకరకాల వడియాలు, ఆవిరి వడియాలు అలాగా. అలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి. వడియాలు అయితే చాలా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా విరగకుండా వస్తాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్లో కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే అటుకులు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులను అయితే తీసుకున్నాను. వీటిని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. అంటే ఇవి సాఫ్ట్గా మెత్తగా ఉండకుండా బాగా కరకరలాడేలాగా ఎండిపోయేలాగా, అంటే ఈ విధంగా మనం అటుకులను ఇలా చేత్తో అంటే ఇవి చక్కగా విరిగి క్రిస్పీగా అయ్యే విధంగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు అటుకులను ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా వడియాలు పెట్టుకోవడానికైతే మాత్రం కొలతలు అనేవి, అంటే నీటి కొలతలు అనేవి ఖచ్చితంగా పాటించాలండి. ఇక్కడ ఒక కప్పు అటుకులు అనేది మీరు తీసుకునే క్వాంటిటీ, మీరు దేనితో కొలుచుకుంటే అది లెక్క అన్నమాట. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత దీనికి ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి అటుకులు కదా, మనం వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఒక కప్పు వేసేసరికి ఇవి మొత్తం అటుకులు ఈ పౌడర్ అంతా కూడా ఈ వాటర్ని బాగా పీల్చేసుకుంటాయి. దీనిని ఒకసారి మళ్ళీ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక కడాయిలోకి తీసుకోవాలి. మనం ఈ వడియాల కోసం మనం ప్రిపేర్ చేసుకునే ఈ మిశ్రమం అంతా కూడా సరిపడగా ఉండే విధంగా ఈ కడాయిని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకొక కప్పు వాటర్ వేసుకుని ఇదంతా కూడా మిక్స్ అయ్యే విధంగా, అంటే ఇలా ముద్దలా లేకుండా మొత్తం కూడా పలుచగా అయ్యే విధంగా చేసుకోవాలి. దీనిని ఈ విధంగా మనకి గరిటెతోటి కానీ చేతితో కానీ కలపడం కొంచెం కష్టంగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అవుతుంది. నేను ఇప్పటివరకు అయితే మొత్తం నాలుగు కప్పుల నీళ్ళు అయితే వాడాను. ఇప్పుడు దీనిలోకి ఇంకొక రెండు కప్పుల నీటిని యాడ్ చేసుకోవాలి. మొత్తంగా ఇక్కడ ఈ అటుకులు ఒక కప్పు అయితే దానికి ఆరు కప్పుల నీళ్ళు అయితే ఈ వడియాల కోసం మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఒకటికి ఆరు కప్పుల నీళ్ళు అనేది కొలత కరెక్ట్గా సరిపోతుందండి ఈ వడియాలకి. మీరు పొరపాటున కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం సేపు ఎక్కువగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ కొలత అయితే మనకి వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దీనిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం కలపకుండా అలా వదిలేస్తే మాత్రం ఇది అడుగున పట్టేస్తుందండి. ఈ మిశ్రమం వేడెక్కి ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని కుక్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా బాగా ఉడికి దగ్గరగా అవుతుంది, అంటే చిక్కబడుతుంది.
అటుకులతో వడియాలు అయితే చాలా ఈజీగా అయిపోతాయండి. మనం జస్ట్ మిక్సీలో పౌడర్ చేసుకుని వీటిని ప్రిపేర్ చేసుకోవడమే. అలాగే టేస్ట్ కూడా ఇవైతే చాలా బాగుంటాయండి. ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడైతే నేను అటుకులను మిక్సీలో పౌడర్లా చేసుకున్నాను. మీరు కావాలంటే ముందుగానే వాటిని నానబెట్టుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిక్కబడుతూ ఉంటుందండి. దీనిని మాత్రం మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు అర స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే చిల్లీ ఫ్లేక్స్ అందుబాటులో లేకపోతే పచ్చిమిర్చి తురుమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నెమ్మదిగా చిక్కబడుతుంది. ఇక్కడ మనం గరిటతో ఈ విధంగా అంటే ఒక లైన్ అనేది క్లియర్గా మనకి ఈ విధంగా లైన్ రావాలి. ఇది ఇలా ఉడకడానికైతే నాకు పదిహేను నిమిషాల టైం అయితే పట్టింది. ఇలా ఈ విధంగా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా ప్లాస్టిక్ షీట్ పైన మనం ఇలా వడియాల్లా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం ఈ విధంగా ప్లాస్టిక్ దానిపైన చూపిస్తున్నాను. మీరు డాబా పైన ఎండలో క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చండి. ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ వడియాలు వేడివేడిగానే పెట్టవచ్చు, కాస్త చల్లారిన తర్వాత అయినా పెట్టవచ్చు. ఈ మిశ్రమం చల్లారే కొద్దీ ఇది బాగా చిక్కబడుతూ ఉంటుంది. అలా అయినా కానీ వడియాలు దళసరిగా వస్తాయి, కానీ వడియాలు మాత్రం బాగానే వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారుగా, ప్లాస్టిక్ దానిపైన పెట్టినవైతే సాయంత్రానికే ఎండిపోయినాయి. ఈ విధంగా కొన్ని అయితే తీయాల్సిన అవసరం లేకుండానే వాటంతట అవే ఊడిపోయినాయి. ఇక్కడ కొన్ని అయితే మధ్యలో కాస్త పచ్చి ఉన్నది. వీటిని మళ్ళీ ఒక గంట రెండు గంటల పాటు ఎండలో పెట్టుకుంటే మొత్తం కూడా ఎక్కడా తడి అనేది పచ్చిదనం లేకుండా బాగా ఎండిపోతాయి. ఇలా ఈ వడియాలు అయితే ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటే వేరెవరైనా హెల్ప్ అయినా తీసుకుని స్పీడ్గా పెట్టేసుకుంటే, అంటే ఈ మిశ్రమం చల్లారి చిక్కబడకుండానే పెట్టేసుకుంటే మనకి చక్కగా పలుచగా వస్తాయి. ఇవి చూస్తున్నారు కదా, నేను క్లాత్ పైన పెట్టాను. ఇవైతే చాలా పర్ఫెక్ట్గా ఎండిపోయాయండి. ఇవి సైజ్ కూడా కొంచెం పెద్దగానే పెట్టాను. వీటినైతే మనం తీయడానికి వెనుక వైపున కొంచెం నీటి తడి అనేది చేసి మనం లాగితే ఇవి ఈజీగానే వచ్చేస్తాయి. వాటర్ మాత్రం మరీ ఎక్కువగా వేసుకోకండి. కొంచెం ఈ వడియం నానడానికి ఒక రెండు మూడు సెకండ్లు అలా ఉంచేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, క్లాత్ని క్రాస్గా పట్టుకుని ఈ విధంగా లాగితే వడియం చాలా సులువుగా వచ్చేస్తుంది. ప్లాస్టిక్ పేపర్ పైన పెట్టినవైతే మనం ఎలాంటి తడి చేయకుండానే అవి సులువుగానే వచ్చేస్తాయి. క్లాత్ పైన పెట్టినవైతే కొంచెం మనం పిండి వడియాలకి ఏ విధంగా అయితే తడి చేసుకుని వాటిని తీస్తామో అలా కాస్త ఈ విధంగా నీటిని చిలకరించుకుని వడియాలను తీసేస్తే ఇవి కూడా చాలా సులువుగానే వచ్చేస్తాయి. వీటిని మాత్రం మళ్ళీ కరకరలాడేలాగా, అంటే క్రిస్పీగా ఎక్కడ తడి లేకుండా ఎండిపోయే విధంగా బాగా ఎండలో పెట్టుకుని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వడియాలు అయితే ఇవ్వండి. నేను పెట్టింది చాలా చిన్న కప్పుతోటైతే చిన్న కప్పుడు అటుకులతో పెట్టాను. ఇవి అసలు కొంచెం కూడా పిండి అనేది ఎక్కడా వేస్ట్ అవ్వకుండా మొత్తం వడియాలు కూడా ఒక్క వడియం కూడా విరగకుండా చాలా బాగా వచ్చాయి. ఇవైతే రెండు మూడు గంటల పాటు నేను ఎండలో బాగా ఎండబెట్టేశాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం, ఎలా ఉంటాయో చూద్దాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఇవి వెయ్యగానే ఫ్రై అయిపోతున్నాయి. అలాగే సైజ్ కూడా పెద్దగా డబల్గా అవుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి టేస్ట్లో కూడా తినడానికి చాలా బాగున్నాయండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.